హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో మరి వచ్చేసి ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు ఏం రోజు, మంగళవారం. సో ట్యూస్డే వ్లాగ్ అనమాట. సో నేనైతే మంచిగా మార్నింగ్ రెడీ అయిపోయాం. రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తా ఉన్నాను ఏంటి అనుకుంటున్నారా? ఎక్కడికి ఏం లేదనమాట. మా ఆయనతో కలిసి ఆఫీస్కి ఏం కాదులే కానీ, సో మా అబ్బాయి చిన్న అబ్బాయి అయితే ckickpet దగ్గర మమ్మీ వస్తూ ఉన్నాను అన్నారు. సో వాడిని చూడడానికైతే వెళ్తూ ఉన్నాను. సో అమ్మ అయితే శారీస్ కొనుక్కోవడానికి అయితే వస్తూ ఉన్నానని చెప్పారు. నేనైతే అబ్బాయిని, మా చిన్న అబ్బాయిని అయితే పిలుచుకొని రమ్మా, చూడాలనిపిస్తా ఉందని చెప్తే సరే అనేసి పిలుచుకొని వచ్చినారు. సో అందుకే మా హస్బెండ్ అలా ఆఫీస్కి వెళ్ళే రోడే అనమాట. సో నన్ను అక్కడ దించేసి వెళ్ళమని చెప్తే, సో ఆయన అయితే దించేసి చూడు, అక్కడే దించేసి అలానే వెళ్ళిపోయారనమాట. సో మరి నేను వెయిటింగ్లో ఉన్నాను. సో నేను లైవ్ అయితే చేస్తూ ఉండాల. మా అబ్బాయి అయితే సడన్గా వచ్చేసాడు. నేను సడన్గా వచ్చేసి మమ్మీ అని పిలిచాడు. సో చాలా హ్యాపీగా అయితే అనిపించేసింది అనమాట. మా అమ్మ అయితే శారీస్ చూస్తుంది, మరి నేను మా అబ్బాయి అయితే అలా కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. సో సో ఇక్కడైతే అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సరే మా అమ్మ పాటికి మా అమ్మ చేసుకుంటుంది, నేను మా అబ్బాయి అయితే అలా కొంతసేపు మాట్లాడుకుంటా ఉన్నాం. లక్కీ డాడీ వీడియో కాల్ పోతా ఉండలేదు ఎందుకు? ఫైనల్లీ మా అమ్మ పర్చేజ్ అయితే చేసుకునేసింది. సో మరి ఆటోలో వెళ్తా ఉన్నాం అనమాట బస్ స్టాప్ దగ్గరికి.
తాత పోస్తాడా? తాత పోతే ఫోన్ నెంబర్ ఏడో పోసింది. యాభైకే వచ్చి పిలిచేసి పోస్తాడు.
బిడ్లకి ఆడ నువ్వు చెప్పింది బట్టల
ఈ లైన్ అంతా యాడైనా తీసు. అవి ఇదే చూడు, డ్రెస్సులు డబుల్ ఎక్స్ఎల్ నీకు తెస్తా అంటే చూడు, ఆడ పెట్టుకోండి లేదా? ఆ లైన్ టైం ఎంత అయింది నాన్న? ఉండు ఏడు ఒక గంట.
ఒక గంట మా
మూడు రోజులు ఈ రోజులు ఉంటారు, ఎత్తుకుంటారు బ్యాగు అట్లా వాడిని తెచ్చుకుంటారు.
మమ్మీ కన్నడే ఇంకా కన్నడే.
నీకు నేను ఊరికి వచ్చినప్పుడు తెస్తానన్నా,
అన్నీ తెస్తుంది. ఇప్పుడు నీకు ఏం
కొత్త బట్టలు అన్నీ తీసుకొని వస్తాను. వాళ్ళకేం వాడు తీసిస్తాను కదా బేకరీ ఉండేదానికి నువ్వు కట్టాలా అట్లా. వాయి
నేను.
కింద పడిందంటే పోతుంది. మా అబ్బాయి అయితే ఏడుస్తున్నాడు, నేను వాడి జతలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట. వాడైతే ఇక్కడ బెంగళూరుకి వచ్చేలేదు అని చెప్తా ఉన్నాడు. మా లక్కీ నేనప్ప నానా
వాళ్ళు ఎంత బాగా నోట్లు నోట్లే నూరు రూపాయలు నోటు ఎత్తేసుకోండారు.
I love you.
తాగు.
మా అబ్బాయి అయితే చాలా ఏడ్చాడనమాట. వాడు ఇక్కడ ఉండనంటాడు, మరి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటానంటాడు. సరే పో అంటే నన్ను కూడా రా అని చెప్పాడు. సో అలా అవ్వదు నాన్న, పండగకు వస్తానని చెప్తే కూడా వినలేదు, అలాగే ఇలాగే ఏడ్చుకొని ఉండాలా. బస్ అయితే మూవ్ అవుతా ఉన్నింది. సో మరి నేనైతే వచ్చేసాను. అండ్ ఫస్ట్ టైం నేను కూడా ఒక్కతే మెజెస్టిక్ నుంచి మా ఇంటి దగ్గరికి బస్సులో వెళ్తా ఉన్నాను. అండ్ మా అమ్మ అయితే చాలా చాలా అమ్మ నీకు తెలియదమ్మా, అక్కడమ్మా ఇక్కడమ్మా అని. నేమా నేను మా ఆయనకి వీడియో కాల్ చేసి ఆయనకి చూపిస్తే ఆయన రూట్ అన్నీ చెప్పుకొని వచ్చేసి ఉండాలన్నమాట. సో మంచిగా అయితే వచ్చేసాను తెలుసా. ఫైనల్గా ఫస్ట్ టైము ఒక్కతే ట్రావెల్ అయితే చేస్తా ఉన్నాను బస్సులో, అది ఫ్రీ, ఓకేనా. సో అండ్ నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే ఈవెన్ బస్సులో కూడా ఫోన్పే ఆప్షన్ ఉందండి. అయ్యో నేనైతే ఇప్పుడే చూడటం. సో మరి ఫైనల్గా మా ఇంటి దగ్గర అయితే దిగేసామన్నమాట, హరిచంద్ర ఘాట్. సో ఫైనల్లీ దిగేసి అక్కడ నుంచి నడుచుకొని అయితే ఇంటికి వెళ్తా ఉన్నా. యప్పప్ప ఏమి ఎండలు స్వామి, ఎండలు గట్లున్నాయి. ఫైనల్గా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాను. యప్ప ఎప్పుడెప్పుడు ఇంటి లోపలికి వెళ్ళిపోయి ఫ్యాన్ వేస్తామా అనేసి ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Next వీడియోలో కలుసుకుందాం.